ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నది ప్రతి ఒక్కటి కూడా ఊదడం ట్రై చేస్తా. ఫస్ట్ అయితే ఇది. నెక్స్ట్ ఇది రాలేదు. నెక్స్ట్ ఇది రాలేదు. ఇదేంటో తెలియదు, ఇది ఎలా ఊదాలో తెలియదు. ఊదడం కాదు, జస్ట్ ఇలా పట్టుకోవడమే. నెక్స్ట్ ఇదైతే బాగా వచ్చింది. అదే కొద్దిగా వీడియో వీడియో జాగ్రత్తగా చూడాలి. మళ్ళీ చూద్దాం. బాగా వచ్చింది ఇది. నెక్స్ట్ నెక్స్ట్ ఇది ఇది రాలా, ఇది ఇలా మోగించడమే. నెక్స్ట్ ఇది బాగా వచ్చింది. నెక్స్ట్ ఇది యావరేజ్గా వచ్చింది. నెక్స్ట్ యావరేజ్గా వచ్చింది. నెక్స్ట్ ఇది బాగా వచ్చింది ఇది కూడా. నెక్స్ట్ బాగా వచ్చింది. నెక్స్ట్ ఇది బాగా వచ్చింది. నెక్స్ట్ ఇది బాగా వచ్చింది. నెక్స్ట్ ఇది బాగా వచ్చింది. నెక్స్ట్ బాగా వచ్చింది. నెక్స్ట్ బారాల. ఓ రికార్డ్ అవుతానా?
ఎక్కడ అవుతాయి?
Okay okay. Next average వచ్చింది. నెక్స్ట్ బాగా వచ్చింది. నెక్స్ట్ బాగా వచ్చింది. అన్నిటికన్నా పెద్దది. అమ్మయ్యా, చాలా బాగా కష్టపడి ఊదాం, బొగ్గలన్నీ బూర్లు అయిపోయినాయి. ఓకే, నెక్స్ట్ అటు చూద్దాం, అటు కూడా ఉన్నాయి. ఇది ఒకటి ఐదు కేజీలు ఉంటుంది. అబ్బో, ఈ రెండు కేజీలు కలిపి ఒక ఆరు కేజీలు ఉంటాయి. నెక్స్ట్ ఇది వచ్చి గిన్నె, ఇందులో లేదు, పోయింది. కొయ్యారే కొయ్య పాట ఉంది కదా, ఎలాంటివి. నెక్స్ట్ చాలా పెద్ద శంఖం ఇది, చూద్దాం ఊది. యావరేజ్ వచ్చింది. నెక్స్ట్ ఎన్టీ రామారావు గారు ఎన్నో సినిమాల్లో ఊదిన శంఖం ఇదే.
అంతగా రావట్లేదు ఇది. ఓకే రండి.
See, we call horn కదా, హార్న్ అంటే ఇది యాక్చువల్
పియానో
హార్న్స్ ఉంటాయి కదా, హార్న్ అంటే
రావట్లేదు.
ఇది హార్న్, ఇది యానిమల్ హార్న్, ప్లాస్టిక్ కాదు, యానిమల్ హార్న్. అందుకనే దాని పేరు హార్న్. దాంట్లో ఫస్ట్
నెక్స్ట్ ఓకే ఇంకా ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ సంబరం. ఓకే, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఈయన ఇప్పుడు దాకా వీడియో తీసాడు, thank you.